Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మంచి కేసు.
ఇంకేం గుర్తున్నాయి సార్ మాండ్యాలో?
ఇంకోటి కొంచెం పెక్యులర్ కేసు అంటే ఒక ఆయన వాళ్ళ ఫ్రెండ్ తల కట్ చేసి స్టేషన్ తీసుకొచ్చి పెట్టాడు. అదొక ఒక చాలా అప్పట్లో బాగా ట్రెండ్ అయిన కేసు అది.
హుహు.
సో బేసికలీ చిన్న డిస్ప్యూట్, వాళ్ళ అమ్మ నేను అన్నారు తిట్టాడు అని చెప్పేసి ఫ్రెండ్నే. బట్ మాకు ఒక ఇంపార్టెంట్ క్లూ ఏం దొరికిందంటే మాకు బస్సు అదే టైంకి ఆర్టీసీ బస్సు వెళ్తుండే అక్కడ. సో ఆ డ్రైవరు వాళ్ళందరూ చూసారు అది చంపేయడం వాళ్ళిద్దరిని.
హుహు.
సో దాన్ని బట్టి ఎవిడెన్స్ బాగా వచ్చింది మాకు.
అచ్చా! అంటే హెడ్ తీసుకొచ్చి మీ స్టేషన్‌లో పెట్టారా?
ఆయనే సరెండర్ అయ్యారు, నేనే చంపేశాను.
ఆహా!
కానీ మాకు ఆయన చెప్పింది కాకుండా వేరే ఎవిడెన్స్ ఉండాలి కదా.
అవును.
సో అందుకే మేము చూస్తే ఆర్టీసీ బస్ వాళ్ళు చెప్పారు మాకు.
అంటే అందులో కన్విక్షన్ వచ్చిందండి?
ఈ కన్విక్షన్ నడుస్తుంది, ట్రయల్ నడుస్తుంది.
అచ్చా!
అది ఒక ఇంపార్టెంట్ కేసు, yeah peculiar case.
పెక్యులర్ కేస్ అది. ఇంకా మాండ్యా తర్వాత?
మండ్యా తర్వాత నేను కార్వార్కి వెళ్ళాను. ఉత్తర కన్నడ అంటాం, ఉత్తర కన్నడ జిల్లా కార్వార్, ఉత్తర కన్నడ జిల్లా కోస్ట్కు ఉంటుంది.
హ్మ్. కార్వా. ఓకే. హ్మ్. హ్మ్.
That is also very good district. Two years but one and half year almost కోవిడ్లో ఉంది అది, one and half year Covid time. So
అంటే Dharwad తర్వాత అది?
కోస్ట్కు ఉంటుంది, మన ఉడిపి పైన ఉంటుంది, ఉడిపి గోవా మధ్యలో ఉంటుంది అది.
ఓకే. ఓకే. హుహు. మంచి వెదర్ బావుంటది.
Very beautiful district, greenery, forest,
హ్మ్. హ్మ్.
చాలా మంచి డిస్ట్రిక్ట్.
హ్మ్. అక్కడే ఉంది సార్ క్రైమ్?
అక్కడ మాకు భట్కల్ ఉంది.
అది కొంచెం ఇష్యూ ఉంది కదా భత్కల్.
భట్కల్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక్క కేసులో ఇండియన్ ముజాహిద్దీన్ పుట్టింది అక్కడే, ఆరిజిన్ అక్కడే
భత్కల్ బ్రదర్స్ ఉంటారు. హ్మ్. ఆరిజిన్ అక్కడి నుంచి వచ్చింది కదా! హ్మ్. వాళ్ళ మూవ్‌మెంట్ ఉందంటారా సార్? అక్కడ సింపథైజర్స్ ఉన్నారా ఇంకా?
ఉంటారు. అంటే మనకి ఏంటంటే we cannot rule out anything అట్లాంటి డెసిషన్.
కానీ ఒకవైపు సముద్రం మంచి బావుంటది. ఇటువైపు వీళ్ళు చూస్తుంటే ఎంత ఎందుకండి?
ఇంకా ఇంకా సొసైటీ మనం ఇంకా దాని గురించి కమెంట్ చేయలేం.
హ్మ్.
బట్ ఏంటంటే it is ఆల్వేస్
అంటే అక్కడే Gokarna మీకే వస్తదా? గోకర్ణ.
గోకర్ణ కూడా నాకు వస్తుంది.
హ్మ్.
సో ఆ మురుదేశ్వర్, గోకర్ణ ఇటు సైడ్
గోకర్ణ, మురుదేశ్వర్ అది మీకే అనుకుంటా. మీకు టూరిస్ట్ ప్లేస్ అది.
టూరిస్ట్ ప్లేస్, పెద్ద డిస్ట్రిక్ట్ చాలా. ఒక ఎండ్ నుండి ఇంకో ఎండ్కి ఆల్మోస్ట్ మూడు వందల కిలోమీటర్లు అది.
బాబా! హ్మ్.
ఒక్క నా హెడ్ క్వార్టర్స్ నుండి సిద్ధాపురం అని ఉంటుంది border, three hundred kilometres, two hundred and eighty kilometres నా బార్డర్.
హ్మ్. అచ్చా! హ్మ్.
పెద్ద డిస్ట్రిక్ట్ చాలా, ఏరియా వైజ్ సెకండ్ బిగ్గెస్ట్ దీనిలో.
okay. మరి అక్కడ టూరిస్ట్ ఏరియాలో క్రైమ్ ఎక్కువ జరుగుతుంటది.
టూ
మీకొక మణిపాల్ యూనివర్సిటీ కూడా మీకే వస్తదా?
లేదు లేదు మణిపాల్ ఉడిపికి వస్తుంది, ఉడిపికి వస్తుంది.
ఉడిపికి వస్తుందా? ఓకే.
భట్కల్లో అయితే ఇంపార్టెంట్ కేసు మేము ఒక పాకిస్తాన్ ఆమెను పట్టుకున్నాము. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుండి వితౌట్ వీసా ఉంటుంది ఆమె.
ఆహా! ఎందుకో?
ఇల్లీగల్గా వచ్చింది ఇండియాకి, ఇక్కడే పెళ్లి చేసుకుంది, భట్కల్లో పెళ్లి చేసుకుంది, ఇద్దరు పా వీడు మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇట్లా ఉన్నారని. అది చాలా పెక్యులర్ కేసు ఉండేది.
హ్మ్. మరి ఆమెను ఎలా పంపించారు?
అంటే అసలు దొరకడమే చాలా కష్టమైంది వాళ్ళకి. ఏమైందంటే పెద్ద పెద్ద ఇళ్ళు అక్కడ భట్కల్లో అన్ని పెద్ద పెద్ద ఇళ్ళు, సిక్స్ బెడ్రూమ్ సెవెన్ బెడ్రూమ్ ఇళ్ళు, కాంపౌండ్ వాల్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి.
హ్మ్. అవును. చూసా. అవును. అవును.
ఎవ్వరు లోపలికి ఏం ఏం జరుగుతుందో తెలియదు.
లోపలికెళ్తే కుక్కలుంటాయి.
సో వెళ్తే అన్ని డోర్స్ లాక్ ఉన్నాయి
ఆ!
లోపల నుండి, కానీ లోపల బ్రేక్ చేసుకుని వెళ్తే ఎవరు లేరు.
హ్మ్.
చాలాసేపు వెతికాం, ఎవరు దొరకలేదు. అక్కడ మా కానిస్టేబుల్, సబ్ ఇన్స్పెక్టరు వాళ్ళు చాలా అడమెంట్ ఉండే. మేము ఇంకా త్రీ అవర్స్ వెతికాం, ఎక్కడ దొరకలేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు. అన్ని డోర్స్ క్లోజే ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ ఎక్కడైనా ఎస్కేప్ అయితే వేరే డోర్ ఓపెన్ అయ్యి ఉంటుంది కదా, అన్ని డోర్స్ క్లోజే ఉన్నాయి.
హ్మ్.
వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు.
అండ్ డోర్ లోపల నుంచి క్లోజ్ ఉందా?
సో లోపల నుండి
బయట నుంచి ఉందా? ఆ! అయితే లోపల ఎవరో ఉండుంటారు కదా!
అదే అది అని మేము త్రీ అవర్స్ వెతికాం, దొరకలేదు మాకు.
ఆ!
తర్వాత ఇంక మా కానిస్టేబుల్స్ వాళ్ళు వదలలేదు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు. సార్ ఎక్కడో ఉండే ఉంటారు వీళ్ళు, ఎక్కడ వెతుకుదాం. ఒక కబోర్డ్ వెనకాల సీక్రెట్ ప్యాసేజ్ పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఒక పెద్ద కబోర్డ్ ఉంది, ఆ కబోర్డ్ తీస్తే దాన్ని ఇట్లా కొడితే దాని వెనకాల ఉంది ఓ డోరు.
హుహు.
ఆమె ఉన్న వాళ్ళు ఇద్దరు పిల్లలు అక్కడ వెయిట్ అక్కడ వాళ్ళే దాచుకున్నారు.
దాచిపెట్టారు వీళ్ళు. ఆ!
అట్లా దొరికారు వాళ్ళు.
సార్ ఆమె ఎలాగొచ్చింది ఇండియాకి?
ఇల్లీగల్ రూట్ నేపాల్ నుంచి వచ్చింది.
ఇల్లీగల్ రూట్. నేపాల్. అంటే పాకిస్ అంటే పాకిస్తాన్, నేపాల్, నేపాల్ నుంచి క్రాస్ అయిందా?
ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు నుండి వచ్చింది. పాక్
ఇక్కడ లవర్ ఉన్నారనా?
పెళ్లి చేసుకుంది ఇక్కడ.
హుహు. ఆ! ఈ ఆ అబ్బాయి కోసం వచ్చిందా ఆమె?
యాక్చువల్లీ నవాయ్ అక్కడ నవాయితీ కమ్యూనిటీ అంటూ ఉంటుంది భట్కల్లో. వాళ్ళకి అక్కడ పాకిస్తాన్ కరాచీలో నవాయితీస్ ఉంటారు, అండ్ హైదరాబాద్లో కూడా ఉన్నారు.
అవును.
సో నవాయితీస్ వాళ్ళకి వాళ్ళకి మ్యారిటల్ రిలేషన్స్ ఉంటాయి.
ఉన్నాయి. ఓకే.
సో వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, విజిటింగ్ వీసా మీద వచ్చి పెళ్లి చేసుకొని వెళ్తారు.
హుహు. హ్మ్.
అట్లా
మరి అమ్మాయి ఎలా రాకుండా ఇలాగెందుకు వచ్చి ఇల్లీగల్‌గా వచ్చింది?
ఇల్లీగల్గా వచ్చింది.
ఆ!
ఇల్లీగల్గా వచ్చి టెన్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఉంది అక్కడ.
మరేం చేశారండి అమ్మాయిని?
డిపోర్ట్ చేశారు, డిపోర్ట్ చేశారు.
పిల్లలతో సహా. మరి హస్బెండ్?
హస్బెండ్ ఇక్కడే ఉన్నారు.
హుహు. మరి అక్ ఒకవేళ ఇక్కడికి ఉండాలనుకోండి ఏం చేయాలి ఆమె?
సో అదొక పెక్యులర్.
లేదా ఈయన అక్కడికి వెళ్ళిపోవాలన్నా ఏం చేయాలి?
ఈయన వెళ్ళిపోవచ్చు, he can apply for visa.
హుహు.
ఇది ఆమె కూడా అప్లై చేయొచ్చు visiting visa, but since she has a criminal case now, ఆమె క్రిమినల్ కేసు ఉంది, వాళ్ళ హస్బెండ్ మీద క్రిమినల్ కేసు ఉంది, because ఇల్లీగల్గా పెట్టుకున్నారు వితౌట్ ఇది.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇవన్నీ క్రిమినల్ యాక్ట్స్ అయిపోతాయి.
అంటే ఆమెను డిపోర్ట్ చేశారు.
సో మళ్ళీ దొరకడం కష్టం వీసా.
ఓకే. ఆమెను డిపోర్ట్ చేశారు పాకిస్తాన్.
డిపోర్ట్ అయిపోయింది, అప్పుడే అయిపోయింది డిపోర్ట్.
ఓకే. హుహు.
సో ఒక చాలా పెక్యులర్ కేసు ఉండే అసలు.
అవును.
సో బాగుండే, district is was very good, but
అక్కడ వెదర్‌ని ఎంజాయ్ చేసారా మీరు?
బాగుంటుంది. బీచ్ పక్కనే ఉండే ఎస్పీ హౌస్, చాలా బ్యూటిఫుల్, ఎంత ఫారెస్ట్ అంతా.
హ్మ్. అవును. ఆ!
ప్రిష్ అటు కోస్టల్, ఇటు మనకి దాండేలి అని ఉంటుంది, దాండేలి, సిర్సి, ఇవి చాలా ఖాళీ టైగర్ రిజర్వ్ ఉంటుంది, చాలా మంచి ఏరియా, బాగుంటుంది అక్కడ.
మురుదేశ్వర్, గోకర్ణ. హ్మ్. అచ్చా! హుహు. ఓకే. తర్వాత ఎక్కడికొచ్చారు?
తర్వాత గదగ్కి వచ్చాను.
గదగ్.